Thank you.

Parents of nursery and K P one. Ma'am, please, photos, please. Oh, you to do he told me రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అవుతాను అక్కడ పైప్లైన్ దయచేసి ఛానల్స్ నోచుకోవద్దు ఇక్కడ మీరు అక్కడ ప్రతంలో చూసేసి కరో టీచర్ల కేసులు చూసేసి పేపర్ పైన కేసులు చూసేసి చూసుకోండి మీరేం చూడాలి మీ పిల్లలతో కాంటెంట్ కరెక్ట్ ఉండాలి అని చూసుకోవాలి ప్రతి సబ్జెక్ట్లో కాంటెంట్ కరెక్ట్ ఉందా లేదా పిల్లలకు ఎంత అవుతుందా లేదా దాంట్లో పిల్లలు ఎమ్యూటీ ఎలా ఉంది ఏదైనా సబ్జెక్టులో ఏమైనా డ్రాబ్యాక్స్ ఉన్నాయా అన్నీ చూసుకోవాలి అలా చూసుకొని మాత్రమే మీరు పాఠశాల సెట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది మగే డేస్లో చాలా పాఠశాల కోళ్ళ వస్తుంది రకరకాల పాఠాలు వస్తుంది అయితే నమ్మకూడదు ఇక్కడ ఏంటి అంటే మా పిల్లడు కనుభావుతున్నాయని చెప్పేసి ఎవరైనా వస్తే ఖచ్చితంగా పాఠశాల కలవండి స్టాఫ్ని కలవండి మీరేమంటే వాళ్ళు కలవండి నువ్వు కరెక్ట్ గైడ్ ఇస్తాను గైడెన్స్ ఇస్తాను కాకుండా బుద్ధిగా నమ్మకూడదు సో మన ఎలాంటి గైడెన్స్ వాళ్ళ పాఠశాల మన శ్రీచల్ల పాఠశాల అని చెప్పేసి మరి చెప్పగలరా ఇంకోటి ఫ్యాన్స్ ఇక్కడ పాఠశాల మీకు ఒక ఒక ఎనిమిది గంటలు ఉంటారు మా దగ్గర ఎనిమిది గంటలు ఏమి గడుచుకుంటున్నాడు అని గమనించాలి మిగతా మిగతా సమయంలో మీ మనం ఇంటికి వచ్చిన తర్వాత మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని గమనించాలి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ పేరెంట్స్ అయితే ఫస్ట్ టీచర్స్ టీచర్న్నారు మీరే టీచర్ నాకు పిల్లలు మీరు ఎలా ఉంటారు కాబట్టి ఇంట్లో ఉన్నప్పుడు పిల్లలు ఎలా తీసుకోవాలి ఎలా గైడ్ చేయాలి అనేది గమనించండి పాఠశాలలో బౌండర్ వర్క్ చేస్తున్నారు లేదా టీచర్ ఎలా చెప్పారు ఎలాంటి ప్రాణాలు బోధించడం జరిగింది దానికి మీ వర్క్ ఏంటి ఏం చేయాలి ఏం చేస్తున్నావు అనేది గమనించాలి దయచేసి మీ పనులలో ఉండేసి పిల్లల్ని నెగ్లెక్ట్ చేయగలిగింది మీ పనులు మీ ప్రకృతి అతను ఇంత కష్టపడుతున్నాం కదా చేసి ఇవ్వాలంటే ఖచ్చితంగా మేమైపోతే మాకు సపోర్ట్ కావాలా యాజమానుల సపోర్ట్ కావాలా టీచర్లకు సపోర్ట్ కావాలా ఇక్కడ అటు కుటుంబ పరంగా ఎడ్యుకేషన్ పరంగా ఇద్దరం కలిస్తే మీకు పిల్లలు కాంట్రెండ్ చూసుకున్నాడు తెలియదు చూసుకున్నాడా వాటిని చూసుకున్నా కేసుకున్నాడా ఇలాంటివి చూసుకోవాలని తెలియదు సో ఖచ్చితంగా పనులు వాడుకున్న మంచి మంచిగా వాడేట్టుగా మీరు సపోర్ట్ చేయాలా ఒక నిఘా పాత్రాలే నిఘా పట్టి గమనిస్తూ ఉండాలి సో మరి అలాంటి నిఘా నిఘాపట్టి మంచి బావి పాటలు పవర్ తయారు చేయడానికి మీ వంతు మాకు సహకరిస్తాల్సి తెలియవచ్చు మా సహకారం మా యాజమాన్య సహకారం డిపార్ట్మెంట్ సహకారం తీసుకొని మనకు ఆనుమూలు చేయాలి ఎడ్యుకేషన్ తయారు చేయడానికి మనం అందరం కలిసి ముందుకంతా మనం తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని తెలియజేసుకుంటూ అలాగే విధానం రంగాలు చేపడం జరిగింది జనంలో ఎస్సేసి ఒక మంచి తెలుసు సో ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా మీ ఇందుకటి ఈ ఏజ్లో ఫేస్బుక్లు ట్విట్టర్లు చూడాల్సిన అవసరం లేదు కానీ చాలా మంది పిల్లలకి అకౌంట్స్ ఓపెన్ ఉన్నాయి టెన్త్ క్లాస్కి ముందే ఉన్నాయి సిక్స్త్ క్లాస్ నుంచి చాలా మందికి ఫేస్బుక్ ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సోషల్ మీడియాలో యాప్గా ఉంటున్నారు అంటే ఇట్లా ఉందంటే ఫాలో ఐ అయితే మోస్ట్ ఆఫ్ ద పీపుల్ నాకు ఒక ఫాలో ఫాలోవర్స్ ఉంటే పేజ్ దానికోసం ఏదైనా చేసేస్తున్నారు అలా అందరికీ వర్కౌట్ అవ్వవు అన్నిసారి నెక్స్ట్ మూ పిల్లలు ఎవరైనా ఉన్నప్పుడు ఎక్కువగా చూసుకున్నది చాలా మంది పేరెంట్స్ బైక్ డ్రైవింగ్ ఎలా చేస్తున్నారు యాక్చువల్లీ పిల్లలందరూ మైనర్స్ పేరెంట్స్ ఎలా పిల్లలు తారంటే మా బాబు చాలా బాగా డ్రైవ్ చేస్తున్నాడు సూపర్ వాడు అదే గొప్ప సాయం చేసినట్టు ఫీల్ అయిపోతుంటాడు వాడికి డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు రోడ్డు మీద వెళ్తాడు ఎవరి డబ్బులు గుద్దేస్తాడు లేదా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఒకటి పెట్టారు ఎందుకు పెట్టారు పద్దెనిమిది సంవత్సరాలు వయసు ఉండినాక మేజెస్ అయిన తర్వాతనే వాళ్ళని ఎలో చేయాలి వాళ్ళకి ఇన్చ్యూరిటీ లెవెల్స్ వస్తాయి అప్పుడు డ్రైవ్ చేయాలి సో ఖచ్చితంగా మీరు అందరూ కూడా అవన్నీ ఫాలోఅప్ అయితే చేయాలి ఓకేనా నేను అంటే పిల్లల పిల్లలతో స్టూడెంట్స్తో మాట్లాడడానికి అనేది నాకు ఇంపార్టెంట్ కాద Eu sou